Hello friends, welcome to my channel cooking life. ఈరోజు నేను మీకు సింపుల్గా చేసుకునే ఒక చికెన్ fry రెసిపీని షేర్ చేసుకోబోతున్నాను. చాలా టేస్టీగా చాలా సింపుల్గా అయిపోతుంది. బ్యాచిలర్స్ కూడా ట్రై చేయొచ్చు. మరి లేట్ లేకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాము. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో ఒక రెండు ఒకటిన్నర టేబుల్ స్పూన్ ధనియాలు యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక రెండు ఇలాచి, అలాగే ఒక నాలుగు లవంగాలు యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేసేసుకొని ఒక బాగా దోరగా వేయించుకోవాలి. ఇలాగ మంచి స్మెల్ వచ్చి కలర్ మారిన తర్వాత వీటిల్ని తీసేసి మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. అలాగే కాశ్మీరీ చిల్లీని కూడా యాడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే రెగ్యులర్ చిల్లీని కూడా యాడ్ చేసుకోవచ్చు. వీటిని అన్నింటినీ ఇలా వేయించుకున్న తర్వాత అన్నిటినీ పౌడర్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను, విత్ బోన్స్తో తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక ఒకటిన్నర టేబుల్ స్పూన్ ఉప్పును యాడ్ చేసుకోవాలి. అలాగే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా పౌడర్ని ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పౌడర్ మొత్తాన్ని యాడ్ చేసుకోవాలి. ఒక table spoon ginger garlic paste, అలాగే ఒక హాఫ్ లెమన్ని బాగా స్క్వీజ్ చేసేసుకొని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకోవాలి, లేదా అప్పటికప్పుడు కూడా చేసుకోవచ్చు. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకుందాము, కర్రీ ప్రిపేర్ చేసుకుందాము. ఇందులోకి ఒక నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం కరివేపాకు, ఒక మూడు వెల్లుల్లి రెబ్బలు కచ్చా పచ్చాగా దంచుకోవాలి. ఒక రె ఒక ఎండుమిర్చి, అలాగే ఒక పచ్చిమిర్చి చీలికలుగా చేసుకొని వాటిని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజు ఆనియన్ని కూడా సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని ఆనియన్ని కూడా బాగా ఆయిల్లో వేయించుకోవాలి. మనకి పచ్చివాసన పోయేంత వరకు లైట్గా ట్రాన్స్పరెంట్ అయ్యి లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేయించుకున్న తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ యాడ్ చేసేసుకొని ఆయిల్లో బాగా కలుపుకోవాలి. ఆయిల్లో ఇలాగా ఒక రెండు నిమిషాల పాటు చికెన్ మొత్తానికి ఆయిల్ పట్టేలాగా బాగా కోట్ చేసుకునేలాగా బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకొని ఈ చికెన్లో నుంచి వాటర్ బయటకు వచ్చేంత వరకు ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇలా చికెన్లో నుంచి వాటర్ చక్కగా వచ్చేసింది కదా, ఈ చికెన్లో నుంచి మనం వాటర్తోనే మనము ఈ చికెన్ అంతా కుక్ చేసుకుంటాము. మళ్ళీ వేరే వాటర్ ఏం యాడ్ చేయక్కర్లేదు. బాగా మిక్స్ చేసుకుంటూ మళ్ళీ మూత పెట్టుకొని చికెన్లో నుంచి వాటర్ అంతా బాగా డ్రై అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి లో ఫ్లేమ్లో పెట్టుకొని. చూడండి, కలరు టెక్స్చరు చాలా బాగా మారిపోయింది కదా. మీరు ఈ టైంలో కొంచెం ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకోవచ్చు.
ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇందులో రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోవాలి. కారం సరిపోకుండా ఉంటే కారం ఇంకొంచెం యాడ్ చేసేసుకోండి. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇలా మిక్స్ చేసేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టకుండా కుక్ చేసుకోవాలి. ఇలా ఒక ఐదు నిమిషాల పాటు మంచిగా ఉడికిపోయిన తర్వాత ఫైనల్గా కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని ఒక నిమి రెండు నిమిషాలు ఉంచేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇది రసంలో కానీ పప్పులో కానీ సాంబార్లో కానీ చాలా బాగుంటుంది. ఈ చికెన్ ఫ్రై ఇది సెమీ డ్రైగా ఉంటుంది, అలా అని గ్రేవీ ఉండదు, అలా అని కంప్లీట్గా డ్రైగా కూడా ఉండదు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చికెన్ ఫ్రై ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మన నచ్చిందా నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.